సహకార సంస్థలు కేవలం సంస్థలు మాత్రమే కాదు, అవి సమాజంలో సమగ్ర అభివృద్ధికి ప్రజా ఉద్యమం వేసే బాటలు. రెండు వేల ఇరవై ఐదుని ఐక్యరాజ్య సమితి అంతర్జాతీయ సహకార సంస్థల సంవత్సరంగా ప్రకటించిన నేపథ్యంలో ఈరోజు జులై ఐదున అంతర్జాతీయ సహకార దినోత్సవం జరుపుకుంటున్నారు. సహకార సంస్థలు దేశ గ్రామీణ సమృద్ధికి ఎలా దోహదం చేస్తున్నాయో ఈ దూరదర్శన్ యాదగిరి ప్రత్యేక కథనంలో చూద్దాం. సహకార సంస్థలు సమాజ సుస్థిరాభివృద్ధికి బాటలు వేస్తున్నాయి. ఈ ఏడాది సహకార సంస్థలు మెరుగైన ప్రపంచాన్ని నిర్మిస్తాయి అనే ఇతివృత్తంతో అంతర్జాతీయ సహకార దినోత్సవాన్ని జరుపుకుంటున్నాం. ప్రపంచవ్యాప్తంగా ముప్పై లక్షల సహకార సంస్థలు పన్నెండు శాతం మానవాళిని ఆకర్షిస్తున్నాయి. ఇరవై ఎనిమిది కోట్ల మందికి ఉపాధి కల్పిస్తూ ప్రపంచ ఉపాధి శక్తిలో పది శాతం ఉద్యోగాలను అందిస్తున్నాయి. భారతదేశంలో ఎనిమిది లక్షల నలభై రెండు వేల సహకార సంస్థలు వ్యవసాయం, బ్యాంకింగ్, గృహ నిర్మాణం, మహిళా సంక్షేమం వంటి రంగాల్లో పనిచేస్తూ గ్రామీణ అభివృద్ధికి, ఆర్థిక సమానత్వానికి దోహదం చేస్తున్నాయి. కేంద్ర సహకార శాఖ రైతుల ఆదాయాన్ని పెంచేందుకు, గ్రామీణ ఆర్థిక వ్యవస్థను బలోపేతం చేయడానికి, మార్కెట్ అవకాశాలను మెరుగుపరచడానికి అనేక సంస్కరణలను చేపట్టింది. ప్రాథమిక వ్యవసాయ రుణ సహకార సంస్థలు పిఏసిఎస్ ఆధునీకరణ కోసం రెండు వేల ఇరవై మూడు జనవరి ఐదున మోడల్ బైలాస్ జారీ చేసింది. ముప్పై రెండు రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాలు ఈ బైలాస్ను అమలు చేశాయి. అరవై ఏడు వేల తొమ్మిది వందల ముప్పై పిఎసిఎస్లను కంప్యూటరీకరణ చేసేందుకు ఏడు వందల యాభై రెండు కోట్ల డెబ్బై ఏడు లక్షల రూపాయలను రాష్ట్రాలకు, నూట అరవై ఐదు కోట్ల తొంభై రెండు లక్షల రూపాయలను నాబార్డ్కు విడుదల చేశారు. ఇప్పటివరకు యాభై నాలుగు వేల నూట యాభై పిఎస్సిఎస్లు ఈఆర్పి సాఫ్ట్వేర్పై ఉన్నాయి. నలభై మూడు వేల ఆరు వందల యాభై ఎనిమిది పిఎస్సిఎస్లు పూర్తిగా డిజిటలైజ్ అయ్యాయి. రెండు వేల ఇరవై మూడు ఫిబ్రవరి పదిహేనున కొత్త బహుళ ప్రయోజనమైన పిఎస్సిఎస్, డైరీ, ఫిషరీ సహకార సంస్థల ఏర్పాటుకు కేబినెట్ ఆమోదం తెలిపింది. రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ పంతొమ్మిదిన ఎస్ఓపి జారీ చేయగా రెండు వేల ఇరవై ఐదు మార్చి ముప్పై ఒకటి నాటికి పద్దెనిమిది వేల నూట ఎనభై మూడు కొత్త సహకార సంస్థలు నమోదయ్యాయి. White revolution two point zero కార్యక్రమం రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ పంతొమ్మిదిన ప్రారంభం కాగా ఇది ఐదేళ్లలో యాభై శాతం పాల సేకరణ పెంపు లక్ష్యంగా పెట్టుకుంది. ఇరవై ఏడు రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాల్లో తొమ్మిది వేల ఆరు వందల తొంభై ఐదు డైరీ సహకార సంస్థలు నమోదయ్యాయి. పిఎస్సిఎస్లను కామన్ సర్వీస్ సెంటర్లుగా మార్చేందుకు రెండు వేల ఇరవై మూడు ఫిబ్రవరి రెండున ఒప్పందం కుదిరింది. నలభై మూడు వేల పద్నాలుగు పిఎస్సిఎస్లు సిఎస్సి సేవలు అందిస్తున్నాయి. అరవై ఏడు కోట్ల రూపాయల లావాదేవీలు జరిగాయి. నాలుగు వేల ఐదు వందల పదహారు పిఎస్సిఎస్లు జన్ ఔషధి కేంద్రాలుగా దరఖాస్తు చేసుకోగా రెండు వేల ఏడు వందల యాభై ఐదు ఆమోదం పొందాయి. ఏడు వందల ఇరవై ఏడుకు స్టార్ కోడ్లు కేటాయించారు. ముప్పై ఆరు వేల ఆరు వందల ఎనభై తొమ్మిది పిఎస్సిఎస్లు ప్రధానమంత్రి కిసాన్ సమృద్ధి కేంద్రాలుగా రూపాంతరం చెందాయి. సహకార బ్యాంకింగ్ రంగంలో సంస్కరణలు కూడా చేపట్టారు.
గ్రామీణ సహకార బ్యాంకులు వాణిజ్య రియల్ ఎస్టేట్, గృహ రుణాలు అందించేందుకు అనుమతి లభించింది. జాతీయ సహకార డేటాబేస్ ఎనిమిది లక్షల నలభై రెండు వేల సహకార సంస్థలను మ్యాప్ చేసి రెండు వేల ఇరవై నాలుగు మార్చ్ ఎనిమిదిన ఎన్సిడి పోర్టల్ను ప్రారంభించారు. రెండు వేల ఇరవై ఐదు జాతీయ సహకార విధానం రెండు వేల రెండు విధానాన్ని భర్తీ చేస్తూ సహకారం నుంచి సమృద్ధి లక్ష్యంతో వికసిత్ భారత్ రెండు వేల నలభై ఏడుకు అనుగుణంగా సిద్ధమైంది. సహకార సంస్థలు దేశంలో గ్రామీణ సమృద్ధి, సమగ్ర అభివృద్ధికి ఊతమిస్తున్నాయి. రైతులు, మహిళలు, చిన్న వ్యాపారులను ఆర్థికంగా బలోపేతం చేస్తూ స్థిరమైన ఆర్థిక వృద్ధిని సాధిస్తున్నాయి. అంతర్జాతీయ సహకార దినోత్సవం రెండు వేల ఇరవై ఐదు సందర్భంగా సహకారం నుంచి సమృద్ధి లక్ష్యంతో భారతదేశం సహకార రంగాన్ని మరింత బలోపేతం చేస్తూ ప్రతి గ్రామానికి సమృద్ధిని చేరవేస్తుంది. Bureau report, Doordarshan news.